నిర్మల్ జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో ఓ మహిళ మున్సిపల్ కమిషనర్తో వాగ్వాదానికి దిగింది. ఖురాన్నపేటకు చెందిన మారంపల్లి లక్ష్మి తన ఇంటి నిర్మాణం కోసం అన్ని పర్మిషన్లు తీసుకున్న మున్సిపల్ అధికారులు మాత్రం పనులకు ఆటంకం కలిగిస్తున్నారని ఆరోపించింది. మున్సిపల్ కార్యాలయంలో లంచం ఇవ్వనిదే ఏ పని కావటం లేదని ఆరోపించింది.
పంచాయతీ మళ్ళీ తరం మళ్ళీ మళ్ళీ పడతారు. ఈ సర్వే నెంబర్ వేరు, వాళ్ళ సర్వే నెంబర్ వేరు. వీళ్ళు వచ్చి 3 సార్లు కొలిసిండు. 3 సార్లు కొలిసి ఇది కరెక్ట్ ఉన్నాయి, వాళ్ళది ఈ మీద కరెక్ట్ ఉన్నది, వాళ్ళ పేపర్లో కరెక్ట్ లేవని ఒకసారి నోటీస్ ఇచ్చిండు. అవి మా నోటీస్ ఉన్నాయి సార్ కదా, అది ఇచ్చిండు నోటీస్. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏమని ఇచ్చిండు, మాకు సంబంధం లేదని ఒకసారి ఇచ్చిండు. కోర్టులో చూసుకున్నాను అన్నారు. కోర్టులో చూసుకోమన్నప్పుడు నేను కోర్టులో చూసుకుంటాను, మరి నేను కట్టుకుంటున్నా కదా, మరి మీరెందుకు కడతారు? ఇలా
మాకు ఆర్డర్స్ లేవన్నప్పుడు
పిల్లలు కూలగొట్టిండ్రు, కూలగొట్టేసిండ్రు.
పిల్లలు కూడా కొట్టేసిండు.
మొన్న
మళ్ళీ నాకు చెప్పాలి కూల కొడతాం, మరి ఒక పిల్లలు కూడా కొట్టిండు. నేను వచ్చాను, నేను పోయినా దొంగ లెక్క వారు మీరు ఏమి కూడా ఇట్లా కూడా కొడతారు. కోర్టు ఉన్నది కదా, నీకు సంబంధం లేదు, కోర్టు ఉన్నది కదా, కోర్టు ఎంత
పర్మిషన్ ఇస్తారు, కట్టుకోండి.
నేనేమో నేను చచ్చిపోతా, నేను ఉండా, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు.
बोलो अभी लोग कर लो बोलो कर लेंगे अभी नहीं आते दूर बाटे कोई बोले तो नहीं सुनते।
నేను అస్సలు పోను. నేను పోను పోను పోను. 3 సంవత్సరాలు
కట్టుకోమనుకోవచ్చు. కష్టం చేసిన పైసా, కష్టం చేసిన
పని చేయనప్పుడు నా పిల్లలు ఇట్లా కూడా కొడతాను. నేను పని పెట్టుకుని మరి చేస్తే మీరు నవ్వుతారు. నేను నా పిల్లలు ఎట్లా కూడా కొడతారు.
15 రోజులు పైన
కుర్నపేట, నిర్మల్ కురన్పేట. అయితే నేను ప్లాట్ తీసుకొని 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాల నుంచి ఏమనలేరు వాళ్ళు, గొడవ చేయలేరు, ఏమనలేరు. ఇప్పుడు నేను కట్టుకుంటున్నాను, మొదలుపెట్టిన 3 నెలల నుంచి నా వెంబడి పడుతున్నారు సార్. ఇలా మా ఇది ఉన్నది, మా ఇది ఉన్నది, మా ఇది ఉన్నది. వాళ్ళ డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర లేవు. వాళ్ళు ఉన్న భూమి సుఖ కాకుల పేరు మీద ఉన్నది, వాళ్ళ దగ్గర లేవు. వాళ్ళ డాక్యుమెంట్ సుఖ వాళ్ళ పేపర్ల వాళ్ళ మీద లేవు. కానీ వీళ్ళకు లంచాలు ఇచ్చుకుంటా హరీష్ సార్కు, ఆ సాయి కిరణ్ సార్కు, మనుష్ సార్కు ముగ్గురికి లంచాలు ఇచ్చిండు సార్. వాళ్ళు ఇచ్చి వీళ్ళే కావాలని కమిషనర్ పేరు చెప్పుకుంటూ వచ్చి కూలగొట్టేస్తున్నారు. ఇప్పుడు వీడికి 10 సార్లు కాదు, ఒక 100 సార్లు అయితే నా పని ఆపిండు. ఎన్నిసార్లు వచ్చి చెప్పినా అప్పుడే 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 నా డాక్యుమెంట్లు చూపించిన, కలెక్టర్ దగ్గరికి పోయినా, ఈ మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వచ్చిన, ఎందరి దగ్గరికి పోయినా, పోలీస్ స్టేషన్కి పోయినా, ఎక్కడ చూపించినా మీరు వేసుకో అని చెప్తారు. మళ్ళీ తరిగి కూడా కొట్టుతారు. ఏమనంటే మాకు హక్కు ఉన్నది, మేము మున్సిపాలిటీ అమ్మాయి, మేము ఏదైనా చేస్తాము, ఏది చేసినా మా హక్కు ఉన్నది అనుకుంటా కదా కూల కొట్టేస్తారు. 3 సార్లు కొలతలు చేసిండు సార్. ఇవి డాక్యుమెంట్లు కరెక్ట్ ఉన్నాయా లేవని కొలతలు చేసిండా, మరి కరెక్ట్ ఉన్నది మాకు నోటీస్ ఇచ్చిండు, కట్టుకోమని చెప్పిండు. చెప్పినా మేము కట్టుకున్నాక మళ్ళీ వచ్చి కూల కొడుతున్నారు సార్. వచ్చి ఆపుతున్నారు. ఆడు పైసలు ఇచ్చి వీళ్ళని తోలెత్తున్నాడు. అని పోయి ఆపితే కలెక్టర్ ఆర్డర్ ఉన్నది మా దగ్గర, కలెక్టర్ గులగొట్టమన్నది, మేము గులగొడుతున్నామని చెప్పిండు సార్.
మరి మీకు ఆర్డర్ ఉంది.
ఆర్డర్ చూపెట్టమంటే ఆర్డర్ చూపిస్తలేరు, పారిపోతున్నాడు కమిషనర్. ఆర్డర్ చూపించమంటే చూపిస్తలేడు, నిలబడుతున్నాడు. లేదు మేమే బంద్ పెట్టినామని చెప్తున్నాడు. మళ్ళా పైసలు తీసుకున్నాడు కమిషనర్స్, పైసలు తీసుకున్నాడు సార్.
ఇప్పుడు ఫంక్షన్లు చేసుకోమని చెప్పేసి వెళ్ళిపోతుండు.
లంచాలు తీసుకున్నారు. లంచాలు తీసుకొని మరి ఇట్లా ఇబ్బందులు పెట్టుకుంటా ఇట్లా చేస్తున్నారు సార్.
అలకటి ఏ పేపర్లు లేకుండా అలా పని నడిపిస్తుండు.
ఒరిజినల్ పేపర్లు లేవు, ఏం లేవు వాళ్ళతట. ఒరిజినల్ పేపర్లు లేవు, వాళ్ళ ఇండ్లు సుఖాల పేరు మీద లేదు సార్. రిజిస్ట్రేషన్ సుఖాలు తట్టలేదు. మొత్తం డాక్యుమెంట్లు ఉన్నాయి, మున్సిపల్ పర్మిషన్ ఉన్నది, రిజిస్ట్రేషన్ ఉన్నది. నేను